పట్టణంలోని పదో వార్డులో జరుగుతున్న ప్రత్యేక పారిశుద్ధ్య పనులను మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ గురువారం పరిశీలించారు. కొల్లూరు వారికి పుట్టవారి వీధి ప్రాంతాల్లో జరుగుతున్న కాలువ పూటకి చేతకొలను అమ్మ పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయా వార్డుల్లో గల సమస్యలను ప్రజలు చైర్పర్సన్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని పట్టణంలో పలు ప్రాంతాల్లో కాలువలను పూడికలు తీయిస్తున్నట్లు చెప్పారు. పట్టణంలో పారిశుద్ధ్య నిర్వహణకు ప్రత్యేక ప్రాధాన్యతనిస్తున్నట్లు ఆమె తెలిపారు. చెత్తను పొడి చెత్తగా, తడి చెత్తగా వేరు చేసి నేరుగా పురపాలక సంఘ వాహనాలకు ఇవ్వాలని కోరారు. కాల్వల్లో చెత్తా చెదారం పడవేయవద్దని, కాల్వల్లో నీటిపారుదల ఆగిపోవటం వలన నీరు నిల్వ ఉండి దోమల సంఖ్య పెరిగే అవకాశం ఉందన్నారు. మెరుగైన పారిశుద్ధ్య నిర్వహణ కోసం సిబ్బందికి ప్రత్యేక సూచనలు ఇచ్చినట్లు తెలిపారు. కార్యక్రమంలో టౌన్ ప్లానింగ్ అధికారి సాంబశివరావు, శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజు నా పదో వార్డులో శానిటేషన్లో భాగంగా రావడం జరిగింది. ఇక్కడ వార్డులో వచ్చేసి కాలువలు అనేది కొంచెం పర్లేదు. అలాగే ఎక్కడైతే వాటం లేకుండా ఉంటుందో అదంతా ఆ సిల్ట్ తీపిస్తాం జరుగుతుంది. ఆ బండలు లేపి దాని కింద ఏమైనా ఉన్నాయా లేవో చూసుకుంటూ అది తీపిస్తాం జరుగుతుంది ఈ రోజున. అలానే ఈ వర్షాకాలం కాబట్టి పిచ్చి మొక్కలు పెరుగుతున్నాయి. అలానే ఈ ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళు బాగా కంప్లైంట్ రావటం జరిగింది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఎవరికి వాళ్ళు కొన్నారు, వదిలేస్తున్నారు. వాటి వల్ల పిచ్చి మొక్కలు పెరిగిపోయి ఆ పక్కన వాళ్ళు మా ఇంటికి పాములు వస్తున్నాయమ్మా, పురుగులు ఇలాంటివి వస్తున్నాయి అని చెప్పడం జరిగింది. దయచేసి స్థలం గల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అది స్థలాలు క్లీన్ చేసుకోవాలని కోరుతున్నాను. లేదంటే అది మేము క్లీన్ చేపించి మా మున్సిపాలిటీ బోర్డు పెట్టి పెనాల్టీ వేయాల్సి వస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. వర్షాకాలం మీరు కొంటున్నారు, వదిలేస్తున్నారు, ఎక్కడో ఉంటున్నారు, దానివల్ల పక్కన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. ఎక్కడైతే స్థలాలు ఉన్నాయో అక్కడ క్లీన్ చేయించుకోవాలని కోరుతున్నాను. అలానే ఈ మురుగుదల ఇప్పుడు ఈ కాలువ అనేది ఫ్లోటింగ్ లేకపోతే అక్కడ ఆగిపోయి ఆ దోమల వల్ల ఉత్పత్తి పెరుగుతుంది కాబట్టి ఇది అందుట్లో వర్షాకాలం వర్షాకాలం కాబట్టి మనకి ఆరోగ్యంగా ఉండాలంటే ముందు శానిటేషన్ మెయిన్. మన ఈ వర్షాకాలంలో ఈ దోమల వల్ల ఫీవర్లు వస్తాయి, అందరికీ తెలిసిందే. డెంగ్యూ జ్వరం కానివ్వండి, మలేరియా, చికెన్ గురియా ఇలాంటివి వస్తున్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు మనం ఇంట్లో తీసుకోవాలి. అలానే మన రోడ్డు ఇక్కడ బయట కూడా తీసుకోవాలి. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని శానిటేషన్ అనేది మాకు సహకరించండి. ఇలాంటి కవర్లు, బాటిల్స్, ఇలాంటి కాలువల వ్యర్థాలు ఏ అయితే ఉన్నాయో వేయకుండా డస్ట్బిన్ రూపంలో మా వర్కర్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి అందించాలి.